Hi friends, welcome to my channel. ఏపీలో పింఛన్దారులకు ఒక ముఖ్య గమనిక అండి. పింఛన్లపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. వారికి వచ్చే నెల పింఛన్ వస్తుందా రాదా అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో అక్టోబర్ నెల పింఛన్లకు సంబంధించిన పింఛన్దారులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ntr భరోసా పింఛన్ల పథకం కింద దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు ఏపీ ప్రభుత్వం ప్రతి నెల పింఛన్లు అందిస్తున్నారు. అయితే దివ్యాంగ పింఛన్లలో అనర్హులు ఎక్కువ మంది ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం ఇటీవల వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా సదరం ప్రత్యేక శిబిరాలు నిర్వహించిన ఏపీ ప్రభుత్వం వైద్యులు ఇచ్చిన నివేదికల ఆధారంగా దివ్యాంగ పింఛన్లోని కొంతమంది లబ్ధిదారులకు నోటీసులు అయితే జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. వైకల్య శాతం 40 కంటే తక్కువగా ఉన్నట్లు తేలిన వారికి నోటీసులు అయితే ఇచ్చారు. నోటీసులు అందుకున్న వారిలో 90% పైగా అపీలు చేసుకోవడంతో సెప్టెంబర్ నెలలో పింఛన్లు అయితే అందించాలని నిర్ణయించింది ప్రభుత్వము. ఈ క్రమంలోనే ఏపీలో పింఛన్లపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. పింఛన్ వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో పింఛన్ రద్దు లేదా పింఛన్ రకం మార్పు లేదా పింఛన్ను కొనసాగింపు నోటీసులు అందుకున్న వారికి తదుపరి సదరం అసెస్మెంట్ అయ్యేంత వరకు పింఛన్ కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. నోటీసులు అందుకున్న వారు అపీలు చేసుకోగా అలాంటి వారికి రీఅసెస్మెంట్ కోసం ప్రభుత్వం ఇంకా తేదీలు ఖరారు చేయలేదు. మరోవైపు అక్టోబర్ నెల సమీపిస్తోంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో ఎవరైతే పింఛన్లు అందుకున్నారో వారందరికీ యథావిధిగా అక్టోబర్ నెల పింఛన్లు కూడా అందుతాయని తెలుస్తోంది. అయితే దీనిపైన ఇంకా అధికారికంగా ప్రకటన రావాల్సి అయితే ఉంది. కానీ వీరందరికీ అక్టోబర్ నెలలో కూడా పింఛన్లు వచ్చే అవకాశం ఉంది అనేసి అయితే మనకు తెలుస్తోంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.